దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది.
ఎంత చీలిస్తే అంత సౌండ్.
ఇది కూడా మనలోనే ఉంటుంది.
చీలిస్తే అంత సౌండ్ వస్తుందంట, ట్రై చెయ్యి. చీలిస్తే అంత సౌండ్ వస్తుందంట, ట్రై చెయ్యి.
ఆహా, అన్ని నీకే ఇచ్చేస్తుంది. అంటే క్రష్ అన్నావు కాబట్టి నీ మీద ఆడేసింది. అన్ని నువ్వే ట్రై చేయరా, నాకు వద్దురా బాబని.
మొత్తం భరించాలి కదా, తప్పదుగా మరి.
అరే వద్దురా, అరే వద్దురా.
ఇక్కడ ఫన్నీ క్వశ్చన్స్ జరగట్లేదు, చిన్ని లవ్ స్టోరీ జరుగుతుంది. సరేలే, తర్వాత వేసుకోకు మనోడిని.
ప్రేమ కదా చిత్రం.
ప్రేమ కథ చిత్రం.
ఒక చిత్రం.
ఒకే చిత్రం.
ఒకే చిత్రం.
మూవీ టైటిల్ బాగుంది, పెట్టుకోండి, ఒకే చిత్రం. దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. ఏంటది?
నాకే పెడితే నాకు ఐడియా రావట్లే, నాకే పెడితే నాకు ఐడియా రావట్లే. మనోడికి ఇవ్వండి ఒకసారి, ట్రై చేస్తాను.
అంటే అన్ని క్వశ్చన్స్ అడిగితే ఇప్పుడు సెట్ అయ్యారు మీరు.
అయ్యో బాబా, ఏ
అయ్య బాబా, అయ్య భయ్య,
మా వాడు ఒక రెండు చెప్పాడు, మేము ఒక రెండు చెప్తాం, ఈడు ఒక రెండు చెప్పాడు, సెట్
సెట్ అయిపోయింది చాలు.
ఏమి ఏమి
ఏమోరా.
ఏ మీరు మీతో ఏం చేస్తున్నారు?
మాట్లాడుతూ మాట్లాడుతూ మైక్ మైక్
దీంతో
నోటితో.
నోరుతో నోరుతో నోరుతో.
Cut answer mouth. Okay, వదిలేసానులే, చిన్నపిల్లలని వదిలేసాను guys. Okay, thank you, thank you so much. ఇందాక నుంచి నేను ఏం చేస్తున్నాను?
మైక్ పట్టుకొని నిల్చున్నా, మైక్ పట్టుకొని నిల్చున్నా, మైక్ పట్టుకొని నిల్చున్నా.
ఇంకా క్లూ ఇస్తున్నా, దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది.
నోరు, నోరు.
క్లూ ఇస్తుంటే చెప్పేస్తున్నాడు. మనకేరా, మనం అమ్మాయిలమే బాగా చీలుస్తాం ఏంటది? అమ్మాయిలమే బాగా చీలుస్తాం ఏంటది?
నాయనా
అరే ఏ నువ్వు ఏం మాట్లాడినా ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
అంత బాగా పిలుస్తారు మీరు.
ఓ నేను అంత బాగా అనలేదు రోజా. అరే అరే వద్దులే మనకు.
మేమైతే చేల్చం మరి, మేమైతే చేల్చం మరి. అబ్బాయిలు అయితే ఎప్పుడు చేల్చలేదు, నేనైతే ఎప్పుడు చేల్చలేదు.
బాగా కోపం వస్తే ఏం చేస్తావురా?
ఈ అంట
ఇంకా నీ స్వీట్ వాయిస్తో ఏమంటావు?
కొడతాను.
ఇలా స్వీట్గానే మాట్లాడతావా?
గొంతు చించుకుంటారు, అదే
వచ్చేసింది.
మౌత్ గట్టిగా అరుస్తాం దాన్ని.
అదే గొంతు చించుకోవడం అంటారు.
సో అమ్మాయిలమే కదా ఎక్కువ అగ్రెసివ్ అయ్యేది. బాబు డట్టి మైండ్లు ఎక్కువైపోయాయి సార్, డట్టి మైండ్లు ఎక్కువైపోయాయి సార్. దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. ఏంటది? అది కూడా మనలోనే ఉంటుంది.
నోరు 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 నోరు.
ఇది ఒక్కటి చెప్పేసిండు, నోరు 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 అని.
చూసినావా?
ఓకే,
అంటే మేము అప్పటి నుంచి చిరుస్తున్నాం కదా, అందుకనే.
నేను కూడా మీతో పాటు చీలుస్తున్నాను, కూడా మీతో పాటు చీలుస్తున్నాను. ఓకేనా? Okay, thank you, thank you so much.
Second ఇవా.
Thank you.
Bye friends, like, subscribe.
Bye friends, మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
Bye bye.